కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడిలో మనం ఉన్నాం. ఇది చూస్తుంది జగన్ కాలనీ అని చెప్పి ఇచ్చారు జనాలకి. ఇక్కడ ఎవరికి కూడా కట్టుకోవడానికి ఇల్లులు అయితే మంజూరు చేయలేదు, పట్టాలు విడుదల చేస్తారు. చుట్టుపక్కల జిల్లాలో రాష్ట్రంలో చూసుకున్నట్లయితే అన్ని చోట్ల కూడా ఇల్లులు కట్టేసుకున్నారు, అందరూ హ్యాపీగా ఉన్నారు. కానీ రౌతులపూడి నియోజకవర్గం రౌతులపూడిలో మాత్రం ఎవరికి కూడా ఇల్లులు కట్టుకునే అవకాశం అయితే కుదరలేదు. అందరికీ కూడా పట్టాలు అయితే ఇచ్చేశారు. ఇక్కడ 100 మందిలో 80 మంది వలస కూలీలు, నిరుపేదలు, నిరక్షరాస్యులు, చదువుకోలేని వాళ్ళు మొత్తం చాలామంది ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళకి సరైన తిండి కానీ కొంతమందికి ఇల్లులు కూడా లేవు. వీళ్ళు అర్హత కలిగిన వాళ్ళు, వీళ్ళకి ఇల్లు పట్టాలు మంజూరు చేశారు తప్ప ఇల్లు అయితే లేవు. గత ప్రభుత్వంలోనే ఇవన్నీ జరగాల్సింది, కొన్ని కొన్ని కారణాల వల్ల ఆగిపోయాయని చెప్పారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం 2 సెంట్లు ఇస్తుందని చెప్పి చెప్పారు. అయినప్పటికీ కూడా వారు ఎటువంటి చర్యలు దీన్ని తీసుకోలేదు. ఎటువంటి చర్యలు అయితే దీని మీద తీసుకోలేదు. ప్రజలైతే మాత్రం ఎప్పుడు ఈ పట్టాలు ఇస్తారా, తమ ఇల్లులు కట్టుకుని తన తల దాల్చుకుందాం కదా అని చెప్పి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే వీరికి కొత్త ప్రభుత్వం కూడా మొండి చెయ్యే చూపిస్తుంది. వీళ్ళకి ఎటువంటిది ఏమీ చేయలేదు. ఇప్పుడున్న స్థానిక అధికారులను అడిగితే ఇదంతా కూడా మాది కదండి, పై అధికారులు అయితే ఉంటారు, మా చేతుల్లో ఏమీ లేదండి, ఇదంతా కూడా ఈ ప్రజల పాపమే తప్ప ఇది మా పాపం కాదని వాళ్ళు చెప్తున్నారు. దీనికి కారణం ఎవరు, దీని కారకులు ఎవరు? ఈ అధికారులు కానీ, కలెక్టర్ గారు కావచ్చు, ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే గారు సత్యప్రభ గారు కావచ్చు, ఈ ప్రజల బాధలను, ఈ వీరి ఇబ్బందుల్ని మీరు అర్థం చేసుకుని వీరికి గృహాలు కల్పించి వీరిని సంతోషంగా ఉండేలా మీరు చూస్తారని చెప్పి వీళ్ళని బాధలు మీరు అర్థం చేసుకుంటారని కోరుకుంటూ T9 news Shivaji Prasad. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడిలో మనం ఉన్నాం. ఇది చూస్తుంది జగన్ కాలనీ అని చెప్పి ఇచ్చారు జనాలకి. ఇక్కడ ఎవరికి కూడా కట్టుకోవడానికి ఇల్లులు అయితే మంజూరు చేయలేదు, పట్టాలు విడుదల చేస్తారు. చుట్టుపక్కల జిల్లాలో రాష్ట్రంలో చూసుకున్నట్లయితే అన్ని చోట్ల కూడా ఇల్లులు కట్టేసుకున్నారు, అందరూ హ్యాపీగా ఉన్నారు. కానీ రౌతులపూడి నియోజకవర్గం రౌతులపూడిలో మాత్రం ఎవరికి కూడా ఇల్లులు కట్టుకునే అవకాశం అయితే కుదరలేదు. అందరికీ కూడా పట్టాలు అయితే ఇచ్చేశారు. ఇక్కడ 100 మందిలో 80 మంది వలస కూలీలు, నిరుపేదలు, నిరక్షరాస్యులు, చదువుకోలేని వాళ్ళు మొత్తం చాలామంది ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళకి సరైన తిండి కానీ కొంతమందికి ఇల్లులు కూడా లేవు. వీళ్ళు అర్హత కలిగిన వాళ్ళు, వీళ్ళకి ఇల్లు పట్టాలు మంజూరు చేశారు తప్ప ఇల్లు అయితే లేవు. గత ప్రభుత్వంలోనే ఇవన్నీ జరగాల్సింది, కొన్ని కొన్ని కారణాల వల్ల ఆగిపోయాయని చెప్పారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం 2 సెంట్లు ఇస్తుందని చెప్పి చెప్పారు. అయినప్పటికీ కూడా వారు ఎటువంటి చర్యలు దీన్ని తీసుకోలేదు. ఎటువంటి చర్యలు అయితే దీని మీద తీసుకోలేదు. ప్రజలైతే మాత్రం ఎప్పుడు ఈ పట్టాలు ఇస్తారా, తమ ఇల్లులు కట్టుకుని తన తల దాల్చుకుందాం కదా అని చెప్పి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు.
అయితే వీరికి కొత్త ప్రభుత్వం కూడా మొండి చెయ్యే చూపిస్తుంది. వీళ్ళకి ఎటువంటిది ఏమీ చేయలేదు. ఇప్పుడున్న స్థానిక అధికారులను అడిగితే ఇదంతా కూడా మాది కదండి, పై అధికారులు అయితే ఉంటారు, మా చేతుల్లో ఏమీ లేదండి, ఇదంతా కూడా ఈ ప్రజల పాపమే తప్ప ఇది మా పాపం కాదని వాళ్ళు చెప్తున్నారు. దీనికి కారణం ఎవరు, దీనికి కారకులు ఎవరు? ఈ అధికారులు కానీ, కలెక్టర్ గారు కావచ్చు, ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే గారు సత్యప్రభ గారు కావచ్చు, ఈ ప్రజల బాధలను, ఈ వీరి ఇబ్బందుల్ని మీరు అర్థం చేసుకుని వీరికి గృహాలు కల్పించి వీరిని సంతోషంగా ఉండేలా మీరు చూస్తారని చెప్పి వీళ్ళని బాధలు మీరు అర్థం చేసుకుంటారని కోరుకుంటూ T9 news Shivaji Prasad.